మితిమించిన విశ్రాంతి అన్ని విధాలా అనర్థం. కోపగించుకోవడం అంటే ఇతరుల పొరపాట్లకు మనల్ని మనమే శిక్షించుకోవడం. ఎన్నాళ్ళు బ్రతికామన్నది కాదు ముఖ్యం, బ్రతికి ఏం సాధించామన్నదే ముఖ్యం. విధి నిర్వహణకు మించిన దేశ సేవ లేదు. శాంతంగా ఉంటే దేన్నైనా సాధించగలము. శాంతం వలనే గురువులు గొప్పవారయ్యారు, ఉన్నతిని పొందారు. శాంతగుణ మహిమను ఎవరూ వర్ణించలేరు. నువ్వు ఇతరులను క్షమించనచో ఆ పరమాత్మను నిన్ను క్షమించమని అడిగే అధికారం నీకు ఉండదు. నిజమైన పండితుడు సృష్టిలోని ప్రతి జీవిని సమానంగా చూస్తాడు. తరతమ భేదాలు అస్సలు చూపించడు. ఎంత గొప్ప ఎత్తుకు ఎదిగినా విద్యార్థిగానే ఉండు. అది నిన్ను మరింత ఉన్నత స్థానానికి చేరుస్తుంది. మనిషికి మంచి మనసుండాలే కాని సిరి సంపదలు వాటంతటవే వస్తాయి. కృషి అనే ద్వారాన్ని తెరవకపోతే అదృష్టం అదృశ్యమవుతుంది. పరిస్థితులు బలహీనమైన వారినే శాసిస్తాయి. అందుకే మనసును దృఢంగా ఉంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లో పరిస్థితులకు లొంగిపోకండి. ధైర్యాన్ని వహించండి. చేసిన తప్పును సమర్థించుకోవడం అంటే మరో తప్పును చేసినట్లే. నువ్వు ఆకాశంలో తారవి కాలేకపోతే కనీసం మీ ఇంటికైనా దీపంలా మారి వెలుగునివ్వు. సంతృప్తి అనే వంతెన విరిగిపోతే ఇక మనిషి జీవితంలో కోరికల ప్రవాహానికి అడ్డు అదుపే ఉండదు. మనకు గల శక్తిని బట్టి మనల్ని మనం అంచనా వేసుకుంటాం. మనం చేసే పనుల్ని బట్టి ఇతరులు మనల్ని అంచనా వేస్తారు. నిన్నటి చేదును మర్చిపోగలిగితేనే నేటి తీపి రుచి తెలుస్తుంది. కనిపించే దాన్ని చూడడానికి కళ్ళు కావాలి. కనిపించిన దాన్ని చూడడానికి మాత్రం వివేకం కావాలి. ఒక మనిషి గురించి మనకు ముందుగా చెప్పేది అతను లేక ఇతరులో కాదు, అతని వేషధారణే. ఏ ఆదర్శము లేని వ్యక్తి తెడ్డు లేని పడవ వంటివాడు. చెడు ఆలోచనలనేవి మనిషి విజయాలకి, శాంతికి, సుఖాలకి బద్ధ శత్రువులు. ఉన్నతమైన ఆలోచనలు, ఉదారమైన ఆశయాలు కలబోసుకుంటేనే మంచి నడవడిక అలవడుతుంది. స్నేహం, సంతోషం, దుఃఖం, విచారం అన్నీ మాటల వల్లే కలుగుతాయి. అందుకే చక్కగా మాట్లాడటం నేర్చుకోవాలి. ఓటమి నుండి నువ్వు నేర్చుకోవాల్సింది నువ్వు జీవితంలో ఎందుకు పనికిరావని కాదు, మళ్ళీ ప్రయత్నిస్తే తప్పకుండా గెలవగలవని. జీవితంలో కష్టపడని వాడికి సుఖం విలువ తెలియదు. ప్రతి నిమిషం కష్టపడడం నేర్చుకో. ప్రతి నిమిషాన్ని నీకు అనుకూలంగా మార్చుకో. అప్పుడే భవిష్యత్ నీకు అనుకూలంగా మారుతుంది. చేసే ప్రతి పనిలో ఆనందం మీకు దొరకకపోవచ్చు, కానీ ఏ పని చేయకపోతే మీరు ఆనందాన్ని పొందలేరు.
ధైర్యం అంటే ఓటమి కలిగినప్పుడు కూడా గుండె నిబ్బరాన్ని కోల్పోకపోవడమే. రేపటి నీ భవిష్యత్ మరెక్కడో లేదు, రోజువారీ నీ దినచర్యలోనే ఉంది. జీవితంలో అన్నీ కోల్పోయినా రేపటి నీ భవిష్యత్ మిగిలే ఉంటుంది. దానిని జాగ్రత్తగా నిర్మించుకోవాలి.